మీరు జనసేన వాళ్ళు బీజేపీ వాళ్ళు బాగా ఆనందంగా ఉంటారా? మీ కూటమి తరపునే కదా మిమ్మల్ని భుజానికి వేసుకొని మా ఇరవై ఏడు రోజుల్లో ఎమ్మెల్యే అంటే మేము ఎట్లా రావాలి రేపోతున్నా?
ప్రతాపన్న కొద్దిగా చెప్పేదా
మీకు సమస్య వచ్చిందంటే బీజేపీ వాళ్ళకి జనసేన వాళ్ళకి సమస్య వచ్చిందంటే మేము టీడీపీ వాళ్ళు ఎట్లా రావాలా?
ప్రతాపన్న నేను చెప్తాను
అంటే మీకు మీ ద్వారా నుంచి మేము లాక్కుంటున్నామని చెప్పేది వస్తుండే కాదు తమ్ముడు, ఎట్లా రావాలి కదా? ఇంత మళ్ళీ ఇంత ఘోరంగా ఇరవై ఏడు రోజుల్లోనే మిమ్మల్ని ఎమ్మెల్యేని ఎత్తిన భుజాన్ని పెట్టుకొని ఎమ్మెల్యేని చేసినాం.
ప్రతాపన్న. ఇప్పుడు ఇక్కడ మమ్మల్ని కాదు కానీ మేమేమంటామంటే,
ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ వచ్చిందా లేదా?
పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయా లేదా?
పైనుంచి జా కలెక్టర్ సార్ చెప్పాడు, మినిస్టర్ సార్ చెప్పాడు, అయినా కూడా ఇక్కడ అధికారులు ఇక్కడ ఎంఆర్ఓ గారు కానీ ఇంకో ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు కానీ వినడం లేదంటే అంటే అప్పుడు ప్రభుత్వానికి వాళ్ళు వ్యతిరేకం చేసినట్టే కదా, ప్రభుత్వానికి వ్యతిరేకం చేసినట్టే కదా, వాళ్ళు ప్రభుత్వాన్ని ధిక్కరించినట్టే కదా. ఒక పేపరు లెటర్ ప్యాడ్ పైన ఒక మినిస్టర్ గారు కలెక్టర్ గారు సంతకాలు చేస్తే కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసేయలేదా? అంత ధిక్కారమా? ఎందుకంటే ఇది ఎక్కడున్నాం మనం? ఏ ప్రభుత్వం ఇది? ఏ గవర్నమెంట్లో ఉన్నాం మనం? ఒకసారి ఆలోచించుకోవాలా. కూటమే కూటమి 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 కాదు కూటమి.
కాదండి, ఇప్పుడు ఇప్పుడు మనము ఇప్పుడు ఎనిమిది ఎనిమిది నెలల అయిన నుంచి ఎనిమిది నెలల నుంచి మీరు వేస్తున్నారు అనుకో, కాదు ఎవరు వాళ్ళు వాట వచ్చిన వాళ్ళు
తమ్ముడు ఈరోజు మూడు రోజులు అయింది బియ్యము వైసీపీకి వాళ్ళకి ఎత్తుతున్నారు. మీరు దాన్ని నిందించాలి కదా. ప్రతి ఒక్క గ్రామంలో పోయి నీళ్లు లేవు, ఆ రోడ్లు బాగాలేవు, ఆ డ్రైన్లు బాగాలేవు, నువ్వే కదా అంటున్నావు. వైసీపీ కార్యకర్తలకు బియ్యం వేపిస్తాడు, దాన్ని ఎందుకు నువ్వు స్పందించడం లేదు తమ్ముడు దానిపైన?
కార్యకర్తలకు ఇచ్చేది లేదా?
వాళ్ళు బాగుండాలా, మేము
ఏం తాయారు వాళ్ళు?
ఇప్పుడు వాళ్ళు వచ్చి ఒక ఒక
కడుక్కోవాలా?
నేను పబ్లిక్ లీడర్ని,
వారంలో వాళ్ళు తీసుకున్నారు.
నువ్వు కూడా మన సార్ మాదిరిగా నేర్చుకుంటావు నవ్వేది.
ఒకటినండి. లేదు లేదు, పొరపాటు పొరపాటు, నేను పబ్లిక్ లీడర్ని
ఏం బ్రదర్ అబ్బా,
ఎంత బాధలో
అన్న ప్రతాప్ రెడ్డి అన్న, నేను
మరి అందరూ ఏమన్నా
ఉన్నామన్నా,
చెప్పేది వినండి.
లోపల ఉన్నారు లీడర్లు?
అత్తగరున్నాళ్ళు కూడలు
రైట్ ఉండొచ్చు, నేను పబ్లిక్
ఐదేళ్ళు ఎంత బాధలో పడినాము.
ఎవరికి ఎవరికి నువ్వు చేయి, నువ్వు చేయి, పబ్లికే కదా ఇది కూడా,
లీడర్ని, పబ్లిక్ ఇష్యూ పైన ఖచ్చితంగా నేను పనిచేస్తా.
ఇది
రైట్, నేను
ఇది కూడా
కార్యకర్తల కోసం
కాదనట్లేదు.
పబ్లికే కదా, కార్యకర్తల కోసమే కదా.
పోరాడాలి కదనా?
అన్న పబ్లిక్ తో పబ్లిక్ తో పాటు ఒక పార్టీకి కూడా రిప్రజెంటేషన్ చేస్తా ఉన్నావు అన్న.
నువ్వు నేను కలిసి తిరుగులాడినాం కదా ఆరు నెలల కింద, నువ్వు నేను కలిసి తిరుగులాడినాం కదా.
ఊరికే పబ్లిక్ ఒకటి ఎట్లా పబ్లిక్ లీడర్ అని ఎట్లా అంటావు అన్న?
సజ్జద్ భాయ్, నేను నా సజ్జద్ భాయ్ సజ్జద్ భాయ్ రైట్,
మన
పబ్లిక్ తో పాటు ఒక
నేను చెప్పేది నేను చెప్పేది నేను
మా చంద్రబాబు నాయుడు సార్ గారు మీ పవన్
పార్టీ తరఫున కూడా లీడర్ లీడింగ్ చేస్తున్నావా లేదా?
పబ్లిక్ అన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం రైట్, ఒక్కరు నేను రైట్ భాయ్, నేను ఒకటి చెప్తాను, ఒక్కరి నుండి ఒకరు సమాధానం చెప్తాను, ఇబ్బంది లేదు.
సార్ గారు కలిసి తిరుగుతున్నారా లేదా? మీరు ఎందుకు దూరం ఉంటున్నారు?
నా వరకు వచ్చింది కాబట్టి నేనేమంటాను, ఇట్లా మీరు వెయ్యి మంది ఉండి వెయ్యి మంది మాట్లాడితే నేను ఒక్కడు ఏడ మాట్లాడతాను?
ఏ నీకేం మేమేమి ఇబ్బంది ఇబ్బంది పెట్టలా.
ఒకడే మాట్లాడిందా ఇంచే వరకు? ఒకడే మాట్లాడింది, ఒకడే మాట్లాడింది, ఒకడే
నేను రైట్ రాయల్గా
ఒక్క నిమిషం
మాట్లాడింది.
నేను నేను రైట్ రాయల్గా నేను అడుగుతున్నా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను సజ్జద్ భాయ్ సజ్జద్ భాయ్ సమాధానం చెప్తాను. నేనేమంటే పబ్లిక్ లీడర్ అన్నావు అంటే ఆయన ఏమన్నాడంటే ఇక్కడ నీళ్ళు లేవన్నారు, ఇలా డ్రైనేజ్ లేదన్నారు అంటే నేను పబ్లిక్ లీడర్ని, నేను పబ్లిక్ కోసం పనిచేసినా, ఇప్పుడు కూడా పనిచేస్తాను.
దానికి ఓకే, మీరు పబ్లిక్ తో పాటు ఒక పార్టీ ఒక పార్టీలో కూడా ఉన్నారన్నా, ఒక
అన్నా. అదే తాహిర్
అయ్యుండొచ్చు అయ్యుండొచ్చు
పార్టీలో కూడా ఒక మంచి స్థాయి
భాయ్, అదే చెప్తున్నా,
క్యాడర్లో ఉన్నావు, పార్టీ తరఫున గుర్తించింది ఆ జనం కోసం
ఏడు ఏడు నెలల నుంచి వైఎస్ఆర్ ఏడు నెలల నుంచి వైఎస్ఆర్
మాట్లాడేటప్పుడు ఊరుకో ఉండాలబ్బా.
జనంతో పాటు పార్టీ పార్టీ తరఫున కూడా మీరు పనిచేస్తున్నారు కదా.
డీలర్లకి, వైఎస్ఆర్ ఫీల్డ్ అసిస్టెంట్లకి, వైఎస్ఆర్ వైఎస్ఆర్ బుక్ కీపర్లకి
పార్టీ అంటేనే జనం కోసం పనిచేసేది.
బుక్ కీపర్కి లక్ష రూపాయలు పొద్దున్న వాళ్ళకి లక్ష రూపాయలు.
ఇచ్చేటప్పుడు నీకు తెలీదా తాహిర్ భాయ్? దాని మీద ఎందుకు నువ్వు స్పందించడం లేదు?
దాని మీద ఎందుకు పోరాటం చేసి ప్రజాశ్రేయస్ కోరేవాడు దాని మీద ఒక్కసారైనా పోరాటం చేయాలి.
వేరే వాళ్ళు వేరే వాళ్ళు వేరే వాళ్ళు
మరి
పొద్దున్న మేము కూడా నీకు సపోర్ట్ చేస్తాం.
ఇప్పుడు కాదు, మీరు సింగిల్ ఉన్నారన్నారు, ఇంతమంది ఉన్నారు, ఇంతమంది చేస్తే మనం గెలిచినామన్నట్లు వాళ్ళకి ఉండాలి కదన్నా, కూటమికి ఉండాలి కదా.
ఇప్పుడు రైట్, మీ ఆ మీ ఆవేదన ఎవరి మీద అది చెప్పండి అబ్బా.
వాళ్ళు ఎక్కువ ఉంది, వాళ్ళు ఎక్కువ పర్సెంటేజ్ ఉంది, మనం నీకే నీ పని చెప్పలేదు మనము.
మీరు మీ ఆవేదన ఎవరు మీ ఆవేదన నేను కూడా మద్దతు ఇస్తాను.
అదే అదే
మీ ఆవేదన
అదే అడిగేది నేను.
ఇవ్వట్లేదు కదా అనే ఉద్దేశంతోనే చెప్తున్నా వాడు.
ఆవేదన కార్యకర్తల మీద, ఆ కార్యకర్తల మీద, కష్టపడిన వాళ్ళ మీద.
ప్రజలు ఈ ఏడు నెలల
ఇప్పుడు
మరి
నుంచి ఇది చేస్తున్నారు.
మీ మీ ఆవేదనకు నేను కూడా మద్దతు ఇస్తాను, ఇబ్బంది లేదు. మీ ఆవేదన ఊరికే ఉన్నా కదా, నేనేం మా నేనేం
ఊరుకో ఉండాలి, అందరు కలిసి ఉందాం. అట్లా ఒకరికొకరు మాట్లాడితే
దూరం ఉన్నారు,
ఏ లేలే ఊరికే మాట్లాడలే.
మాట్లాడుతున్నా చెప్పు.
దూరం ఉన్నారు కదా, మీరు కూడా వచ్చి మాకే సపోర్ట్ చేయండి
లే మీరు
దూరంగా ఉన్నారు కదా, ఎందుకు దూరంగా ఉంటున్నారు?
అప్ప అనే ఉద్దేశంతోనే చెప్తుంది. కూటమి కదా, కూటమి కూటమి ఉద్దేశంతో మీరు కూడా
కలిసిమెలిసి తిరిగిన వాళ్ళము, భుజానికి వేసుకొని నెత్తి మీద వేసుకొని గెలిపించిన వాళ్ళము.
మీ దగ్గరే ఉన్నాను, ఆ దూరం
కాదబ్బా, న్యాయబద్ధంగా మీకు ఎంత వస్తుందో
కలిసి మీరు తోడొస్తే మాకు కూడా
బలం వస్తుంది కదా, బలం వస్తుంది.
పవన్ కళ్యాణ్ సార్ ఎంత చెప్పారో అది తీసుకున్నాను, మేము ఇచ్చేదానికి సిద్ధము. మాది కూడా గుంజుకునేదానికి ప్రయత్నం చేయండి.
అది ఈ రోజు కాకపోయినా రేపైనా ఇంప్లిమెంట్ అవుతుంది కదా.
బీజేపీ కూటమి ఉన్నాం మనము, మూడు పార్టీలు.
అది యాడికి పోతుంది?
నెలలేమో మ్యారేజ్ ఆఫీస్ మెట్లు
ఆ రోజు యాడికి పోతారు మీరు?
ఎవరు పర్సెంటేజ్ వాళ్ళకి వచ్చింది?
ఈ రోజు కాకపోయినా ఇంకో రోజైనా ఇంప్లిమెంట్ కావాల్సిందే.
ఒక్కొక్కరు మాట్లాడినా సమాధానం చెప్తాను. మీరు అందరు నన్నంటే
ఎవరు
నిన్ను అనలేదబ్బా, నువ్వేం ఇస్తావా?
నిన్నొక్కటే కాదు. జనసేన పార్టీ గెలిపించింది.
ఫ్రెండ్లీగానే ఎలా ఎవరు ఎవరు బయట
పిలుకూడదు కదా అసలు, పిలుకూడదట.
ఆడ సమస్య తగలేదు, ఈడ ఊరికే ఎందుకు కొట్లాడతారు? ఆడ సమస్య తగలేదు, మీరు ఎందుకు కొట్లాడతారు?
వైఎస్ఆర్ డీలర్లకి, వైఎస్ఆర్ ఫీల్డ్
జనంతో పాటు పార్టీ పార్టీ తరఫున కూడా మీరు
ఏ మనం
అసిస్టెంట్లకి,
పనిచేస్తున్నారు కదా.
ఏమన్నా లంచాలు అడుగుతున్నామా?
పార్టీ అంటేనే జనం కోసం పనిచేసేది.
వైఎస్ఆర్ వైఎస్ఆర్ బుక్ కీపర్లకి ఇచ్చేటప్పుడు నీకు తెలీదా తాహిర్ భాయ్?
ఇది బుక్ కీపర్కి లక్ష రూపాయలు ఇయ్యి, పొద్దున్న వాళ్ళకి లక్ష రూపాయలు ఇయ్యి.
దాని మీద ఎందుకు పోరాటం చేయరు?
దాని మీద ఎందుకు నువ్వు
దాని మీద ఎందుకు
కాదు,
స్పందించడం లేదు?
పోరాటం చేయరు?
మనం జనం కోసం
వేరే వాళ్ళు వేరే వాళ్ళు
ప్రజాశ్రేయస్ కోరేవాడు దాని మీద ఒక్కసారైనా పోరాటం చేయాలి.
కొట్లాడే వాళ్ళు మరి
పొద్దున్న మేము కూడా
వాళ్ళతో పని లేదనే మాట కదా మీరు మాట్లాడాల్సింది.
ఏ జీవననా జీవననా
మాట్లాడేటప్పుడు ఎందుకు పొద్దున అడ్డుకొచ్చేది?
నువ్వు రా, నువ్వు రా అంటాడు. నేనేమంటాను, నువ్వు రా నా మాట.
పొద్దున మా ఎమ్మెల్యే చెప్పింది చేయండి. జనసేన పార్టీ గెలిపించింది.
ఇప్పుడు అన్నా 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 ఒక నిమిషం ఉండు అన్నా.
ఫ్రెండ్లీగానే ఎలా ఎవరు ఎవరు బయట
అన్నా ఒక నిమిషం ఉండు. నిమిషం మాట్లాడతాను, నువ్వు రా అంటే నువ్వు రా అంటే పిలిచా పిలుకూడదు కదా అసలు, పిలుకూడదట.
ఆడ సమస్య తెగలేదు, ఈడ ఊరికే ఎందుకు కొట్లాడతారు?
సమాధానం చెప్తాడు.
పోదాం మరి.
నువ్వే కదా అంటున్నావు వైసీపీ కార్యకర్తలకు బియ్యం వేపిస్తాడు, దాన్ని ఎందుకు నువ్వు స్పందించడం లేదు తమ్ముడు దానిపైన?
కార్యకర్తలకు ఇచ్చేదే
వాళ్ళు బాగుండాలా, మేము కడుపు
ఏం తాయారు వాళ్ళు?
ఇప్పుడు వాళ్ళు వచ్చి ఒక ఒక వారంలో వాళ్ళు
కాలాలా.
నేను పబ్లిక్ లీడర్ని.
తీసుకున్నారు.
నువ్వు కూడా మన సార్ మాదిరిగా నేర్చుకుంటావు నవ్వేది.
లేదు లేదు, పొరపాటు పొరపాటు. నేను పబ్లిక్ లీడర్ని
ఏం బ్రదర్ అబ్బా,
ఎంత బాధతో ఉన్నాం
అన్న ప్రతాప్ రెడ్డి అన్న, నేను
మరి అందరూ ఏమన్నా
మన
చెప్పేది వినండి.
అత్తకు రెండాళ్ళు కోడలకు
లోపల ఉన్నారు లీడర్లు.
రైట్,
రెండాళ్ళు,
ఐదేళ్ళు ఎంత బాధలో పడినాము.
ఉండొచ్చు. నేను పబ్లిక్ లీడర్ని, పబ్లిక్ ఇష్యూ పైన ఖచ్చితంగా నేను పనిచేస్తా.
ఎవరికి ఎవరికి నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, పబ్లికే కదా ఇది కూడా, ఇది కూడా
రైటే, నేను కాదనట్లేదు,
కార్యకర్తల కోసం పోరాడాలి
పబ్లికే కదా,
నేను
కదనా.
కార్యకర్తల కోసమే కదా.
కాదనట్లేదు
అన్న పబ్లిక్ తో పబ్లిక్ తో పాటు ఒక పార్టీకి కూడా రిప్రజెంటేషన్ చేస్తా ఉన్నావు అన్న.
నువ్వు నేను కలిసి తిరుగులాంటాం కదా, ఆరు నెలల కింద నువ్వు నేను కలిసి తిరుగులాంటాం కదా.
ఓకే, పబ్లిక్.
సజ్జాద్ భాయ్, నేను
ఎవడన్నా అమ్ముకొని తిని అని మాకు తెలుసు అనుకో, తోలు తీస్తాం, తోలు తీస్తాం.
అంటే ఏ విషయంలో తోలు తీస్తారన్నా?
ఎవర వాళ్ళు అమ్ముకొని తినారని ఇప్పుడు బయట న్యూస్ వస్తుంది, లక్ష లక్ష రూపాయలకు ఒక్కోటి అమ్ముకొని తినారని.
అంటే ఎక్కడ? ఏమని? ఏది?
నిజమస్తుల్లో తెలు బుక్ కీపర్లు కానీ, ఫీడ్ అసిస్టెంట్లు కానీ, స్టోర్లు కానీ, ఇవన్నీ మిడ్ డే మీల్స్ కానీ, ఇవన్నీ వై కొంతమంది వైఎస్ఆర్ వాళ్ళు చేస్తుంటారు.
ఓకే ఓకే.
సిగ్గుండదో లేదో మా కుటుంబ నాయకులకి.
అంటే
ఇట్లా దాని మీద ఎవడన్నా డబ్బులు తిని చేసిరు అనుకో, పార్టీకి చంద్రబాబు నాయుడుకి కానీ, నారా లోకేష్కి కానీ, మన పవన్ కళ్యాణ్కి కానీ, పురంధేశ్వరికి కానీ చెడ్డ పేరు, మన ఆదో నియోజకవర్గం ఎమ్మెల్యేకి కానీ, ఇక్కడ ఉండే ఇన్ఛార్జీలకు కానీ చెడ్డ పేరు ఎవరికైనా వచ్చే విధంగా ఏమైనా చేసిరు అనుకో, తోలు తీస్తాం. మా దృష్టికి వస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని కేసులు పెట్టిస్తాం.
ఇప్పుడు కూటమి పార్టీ మూడు పార్టీలు, మూడు ప- రాజకీయ పార్టీలు ఉన్నాయి. మరి వాళ్ళు ఎవరు చేసినారన్నా? ఇప్పుడు మీరు ఎట్లా అంతే.
చేస్తారని న్యూస్ వస్తుంది, ఇంకా చేయలేదు, చేస్తారని న్యూస్ వస్తుంది. అలాంటి వాటికి ఎవరు పోకూడదని చెప్తున్నాం ఇక్కడ.
కన్నా
ఎందుకంటే మా పార్టీ వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి మా పార్టీ వాళ్ళు వినేటట్లు చెప్తున్నాం.
అంటే మీ పా మీ కూటమి నాయకులే ఇవి వా- ఎవరికి ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ డీలర్లు అయితే కానీ ఇచ్చినారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. మరి వాళ్ళని ఏ విధంగా చే
వార్తలు వస్తున్నాయి, వాళ్ళే డబ్బులు వసూలు చేస్తారని కొంతమంది మాకు గుసగుసలు మాట్లాడుతున్నారు.
Okay okay.
చేస్తున్నారో లేదా దేవుని తెలుసు, కానీ అలాంటివి చేసి ఉండే నాయకులకి చెడ్డ పేరు రానట్లే చూడండి అంటాం. ఎందుకంటే ఎమ్మెల్యే ఊర్లో లేడు, వీళ్ళు మల్లప్ప అట్లా వాటి జోలికి పోడు, మా మా మీనాక్షి నాయుడు అన్న అంటే ఇంకా దాని జోలికంటే తిడతాడు, అతను ఉండే పరిస్థితి అందరికీ తెలుసు. కానీ వేరే వాళ్ళు ఎవరన్నా పార్టీ పేరు చెప్పుకొని తీస్తే మా దృష్టికి వస్తే వాళ్ళని కఠిన చర్యలు తీసుకొని వాళ్ళకి కంప్లైంట్ ఇప్పిస్తాం.
ఈరోజు ఉదయం నుండి కూటమి నాయకులు
కూటమి నాయకులు ఈడ దాదాపు మూడు వందల మంది ఉన్నాం.
ఎంఆర్ ఎంఆర్ఓ కార్యాలయము, సబ్ కలెక్టర్ కార్యాలయం కూడా ఇంతమంది రావడానికి కారణం
ఇప్పుడు మాకి కలెక్టర్ ఆఫీస్ నుండి డెబ్బై శాతం అని వచ్చింది. ఇదివరకు మా ఎంఆర్ఓ ఆఫీస్ తొక్కలేదు, జాయింట్ కలెక్టర్ ఆఫీస్ తొక్కలేదు. మాకు పార్టీ ఆఫీసులు ఉంటే ఆదేశాలు వచ్చినందుకు మాకే ఇరవై ఐదు స్టోర్లు వేయాలని వచ్చినాం. ఇరవై ఇరవై ఎనిమిది సారీ ఇరవై ఎనిమిది ముప్పై ఎనిమిది వచ్చినాం. ఈ ఇదివరకే ఆఫీసర్లు అంత ఎక్కడుండారో వాళ్ళకే తెలుసు, దాపెట్టుకొని తిరుగుతుంటారు. అది కానట్ల ఏదున్నా సక్రమంగా చేయండి. ఇప్పుడు ఎవరికి ఉండదో వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలా. వాళ్ళు ఏదున్నా వాళ్ళ అధికార ప్రకారము వాళ్ళ విఆర్ వాళ్ళని పెట్టి ప్రతి స్టోర్ అయిపోయాల. లేదనుకో మా పార్టీ ఆదేశాలకిన వాళ్ళు ధిక్కరిస్తే ప్రతి స్టోర్తోన ప్రతి వార్డులో ప్రతి తెలుగుదేశం నాయకుడు కష్టపడి అప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వాన్ని ఎట్లా గెలిపించుకున్నామో మా ఎమ్మెల్యేని ప్రతి స్టోర్తో మేము దగ్గరుండి ప్రజలకు న్యాయం జరిగే విధంగా ఆడ ఇది చేస్తాం.
ధిక్కర్ ధిక్కరిస్తారు.
ఏమన్నారు సార్ అధికారులు ఏమన్నారు ఇప్పుడు ఈ డెబ్బై పర్సెంట్?
అధికారులు ఇంకా తజ్జన భజనలో ఉన్నారు. వాళ్ళకి ఒక కలెక్టర్ చెప్పినా వినిపించుకోవడంలే, ఒక ఇన్ఛార్జి మంత్రి చెప్పినా వినిపించుకోవడంలే. వాళ్ళకి ఏముందో ఏమో మనకంటే తెలియదు.
అంటే దీని దీ- దీని దీనికి అంతటికి వెనకాల ఎవరున్నారు అనుకుంటున్నారు మీరు?
ఎవరో చెంచగాళ్ళు ఉంటారు, రాత్రిపూట ఆఫీసులు తిరిగే వాళ్ళు, ఆఫీసర్లు తన చెంచగాళ్ళు ఉంటారు కదా కొంతమంది పార్టీలోనా పది ఇరవై రూపాయలు తినేవాళ్ళు, అట్లా వాళ్ళు తిరుగుతుంటారు. రాత్రి ఏడైంతలోనే ప్రతి విలేకరికి తెలుసు, రెండు వందల యాభై మంది ఉంటారు. ఎవరైతే పోయి ఆఫీసర్లతో కూర్చుంటారో ఎవరితో కూర్చుంటారో అట్లా చెంచగాళ్ళు చేస్తుంటారు.
ఓకే, మీ పేరు?
నా పేరు బి తిమ్మప్ప, రాష్ట్ర బీసీసీఎల్ ప్రచార కార్యదర్శి.